Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మంచు ఫ్యామిలీలో వివాదాలకైతే పులి స్టాప్ పడట్లేదు సార్. కామాలు మాత్రమే ఉంటున్నాయి, అప్పుడప్పుడు రైజ్ అవుతున్నాయి, మళ్ళీ సైలెంట్ అయిపోతుంది. మళ్ళీ ఇంకోసారి ఇష్యూ రైజ్ అవ్వడం జరిగింది సార్. మంచు మనోజ్ అటు Manchu Vishnu పైన నార్సింగి పిఎస్ లో కంప్లైంట్ చేస్తారు, నా ఇల్లు ధ్వంసం చేశాడని చెప్పేసి. మరి ఏంటి ఇలా గొడవలు పులి స్టాప్ పడతాయా లేదా, మరి ఇప్పుడు ఏం జరిగింది, దీని గురించి ఏం చెప్తారు సార్?
యా మళ్ళీ మంచు ఫ్యామిలీలో నిప్పు రాజుకుంది. అది ఒక్కోసారి నువ్వు అన్నట్టు నిప్పు నివురుగప్పిన నిప్పు అంటారు కదా, అంటే బూడిద కింద నిప్పులాగా ఉంటుంది. అప్పుడు అంతా ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటుంది, మళ్ళీ గాలి తోలి అది నిప్పు బయటకు వస్తుంది. అలాగా మంచు ఫ్యామిలీలో కోర్ ఇష్యూ ఏదైతే ఉందో అసలు సమస్య సాల్వ్ కాలేదు సాల్వ్ కాలేదు సాల్వ్ అయ్యే సూచనలు కూడా కనబడట్లేదు. అది సాల్వ్ కానప్పుడు ఏదో రూపంలో అది బయటకు వస్తూనే ఉంటుంది. లేటెస్ట్గా మంచు మనోజ్ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో Manchu Vishnu మీద కేసు పెట్టాడు. అంటే అతను డైరెక్ట్గా పెట్టలేదు, వాళ్ళ డ్రైవర్ సాంబశివరావు పేరుతో కంప్లైంట్ ఇప్పించాడు. ఆ కంప్లైంట్ సారాంశం సారాంశం ఏంటంటే, మంచు మనోజ్ ఏప్రిల్ ఫస్ట్న వాళ్ళ కూతురు బర్త్డే సందర్భంగా డెస్టినేషన్ ఫంక్షన్ జరిపారు రాజస్థాన్లో ఉండే జైపూర్లో. అక్కడ కొంతమందిని తీసుకెళ్ళి అక్కడ కూతురు బర్త్డేని సెలబ్రేట్ చేసి దాన్ని వీడియో కూడా పెట్టారు. సో వీళ్ళు ఎప్పుడైతే అక్కడికి వెళ్ళారో వీళ్ళ ఇంటి మీదకి దాదాపు నూట యాభై మంది విష్ణు అండ్ విష్ణు మనుషులు వచ్చి వీళ్ళ గదులన్నీ ధ్వంసం చేసి వీళ్ళ నగల పెట్ట ధ్వంసం చేశారు, వీళ్ళ గదులు ధ్వంసం చేశారు, వీళ్ళ వస్తువులన్నీ పాడు చేశారు. దాని తర్వాత వీళ్ళ కార్లు కూడా తీసుకెళ్ళిపోయాడు. ముఖ్యంగా ఇతను ఎక్కువగా వాడే ఒక కార్ని విష్ణు తీసుకెళ్ళి విష్ణు ఇంట్లో పెట్టుకున్నాడు అనేది ప్రధానంగా కంప్లైంట్ సారాంశం. ఆ తర్వాత పోలీసులు ఆ కార్ని రికవరీ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి మళ్ళీ దాన్ని ఫస్ట్ విష్ణు ఇంట్లో పెట్టుకున్నారు. పోలీసులు వెళ్తున్నారని వాళ్ళకి వార్త రాగానే దాన్ని మాదాపూర్ ఆఫీస్కి తరలించారని చెప్తున్నారు. సో అంటే ఈ విష్ణు మీద మంచు మనోజ్ కేసుని పోలీసులు అయితే రిజిస్టర్ అయితే చేసుకున్నారు, దాని మీద విచారణ అయితే జరుపుతున్నారు. అంటే మంచు విష్ణుని కూడా విచారించే అవకాశం ఉంది. ఆల్రెడీ మనకి రాచకొండ బై సిపి బైండ్ ఓవర్ కూడా వీళ్ళ దగ్గర తీసుకున్నాడు. అంటే మేము గొడవలకి వెళ్ళాము అనేది బైండ్ ఓవర్ తీసుకున్నాడు, మోహన్ బాబు దగ్గర తీసుకున్నాడు, వీళ్ళిద్దరి దగ్గర కూడా తీసుకున్నారు. అయినా కూడా వీళ్ళు ఏమాత్రం అనుకోవట్లేదు. ఇక్కడ గొడవలు ఇక్కడ కంటిన్యూ అవుతున్నాయి. గతంలో జల్పల్లి దగ్గర ఎంత గొడవ అయిందో చూసాము. మోహన్ బాబు చివరికి ఒక టీవీ నైన్ టీవీ ఫైవ్ విలేకరుల మీద చేయకూడదు చేసుకోవడం, దాంతో వాళ్ళు కేసులు పెట్టడం, అది నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ అవడం, దాని తర్వాత హైకోర్టులో ఆయనకి మేలు జరగకపోతే సుప్రీంకోర్టు వరకు వెళ్ళి కూడా ఆయన చేసుకోగలిగాడు. సో అది ఒకవైపు ఉంటే, రెండో వైపు వీళ్ళిద్దరి మధ్య గొడవలు అనేవి జరుగుతున్నాయి. ఒకరి మీద ఒకరు కోర్టులో, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే మళ్ళీ ఈ రాష్ట్రంలో సరిపోదని ఆంధ్ర ఆంధ్రాకు కూడా వెళ్ళి అక్కడ తిరుపతిలో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ దగ్గర కూడా గొడవలు జరిగాయి. సో ఇది బేసిక్గా కోర్ ఇష్యూ. నేను ఇందాక చెప్పినట్టుగా కోర్ ఇష్యూ ఏంటి, వీళ్ళ ఫ్యామిలీలో ఈ పైకి ఎన్ని కథలు చెప్పినా ఆత్మాభిమానము, రెస్పెక్టు, ఇంకోటి ఎన్ని చెప్పినా ఆస్తుల గొడవ బేసిక్గా. అంటే మోహన్ బాబు సంపాదించిన ఆస్తుల్ని వీళ్ళ పిల్లలకి పంచలేదు అనేది ఆయన కూడా డిక్లేర్ చేశాడు. నా ఇష్టం, నేను పంచ ఎవరికి ఇష్టం వస్తే వాళ్ళకి ఇస్తానన్నాడు. అది లీగల్గా కరెక్టే కావచ్చు, కానీ ఇప్పుడు మనం జగన్ షర్మిల విషయంలో కూడా ఇదే జరుగుతుంది. జగన్ ఆస్తులు ఇవ్వలేదని షర్మిల అంటుంది. నిజానికి లీగల్గా షర్మిలకి జగన్ ఆస్తులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే జగన్ సంపాదించుకున్న ఆస్తులు షర్మిలకి ఎందుకు ఇవ్వాలి? కానీ అది లీగల్తో పోదు కదా. లీగల్గానే అన్ని విషయాలు మన దేశంలో లీగల్గా మాత్రమే చూడం మనం. అనేక మోరల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి, కొన్ని ట్రెడిషన్స్ ఉంటాయి, సమాజంలో ఎస్టాబ్లిష్ అయిన వస్తున్న ట్రెడిషన్స్ ఉంటాయి, ఇవన్నీ చూసుకోవాలి. ఓన్లీ లీగలే అంటే కుదరదు. అలాగే మోహన్ బాబు ఏమో లీగల్గా ఆలోచిస్తున్నట్టు కనబడుతుంది. మోహన్ బాబు పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటి, తన ఆస్తుల్ని పరిరక్షించడం కానీ వాటిని డెవలప్ చేయడం కానీ మంచు విష్ణునే చేస్తున్నాడు. మోహన్ బాబు యూనివర్సిటీ దా దాని కింద దాదాపు ఇరవై ఇరవై నాలుగు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. వాటిని అన్నింటినీ చూసుకోవడం విష్ణునే చూసుకుంటాడు. ఎందుకంటే మోహన్ బాబు డెబ్బై ఎనిమిది ఏళ్ళు వచ్చాయి, ఆయన యాక్టివ్గా ఇప్పుడు పోయి పనిచేసలేదు. సో విష్ణు విష్ణు వైపు వాళ్ళే చూసుకుంటున్నారు. Vishnu capable of doing that. అతను మంచి పర్సన్స్ని అక్కడ పెట్టి ఇతర ప్రపంచంలో అనేక దేశాల యూనివర్సిటీలతో టైఅప్లు పెట్టుకొని దాన్ని డెవలప్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళ ప్రధాన ఆదాయ వనరు శ్రీ విద్యానికేతన్ వల్ల దాని ఇన్స్టిట్యూట్స్ అనమాట. ఆ యూనివర్సిటీకి మోహన్ బాబు యూనివర్సిటీ అని ఇప్పుడు పేరు పెట్టారు. ఆ యూనివర్సిటీలో ఉండే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్, ముఖ్యంగా ఇంజనీరింగ్ కాలేజీ, వీటిలో నుంచి వచ్చే ఆదాయమే ప్రధానంగా వాళ్ళకి ఉంది ఇప్పటికి కూడా, అంటే కంటిన్యూస్గా వచ్చే ఆదాయం. అందుకనే వాళ్ళు నూరు నూట యాభై కోట్ల సినిమాలు తీసి ఆ డబ్బులు పోగొట్టుకుంటూ ఉన్నారంటే కారణం ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఇచ్చే సపోర్టు. రెండోది అక్కడ రియల్ ఎస్టేట్ కూడా బాగా పెరగడంతో ల్యాండ్ వాల్యూస్ కూడా, అదేంటంటే మెయిన్ రోడ్డు తిరుపతి నుంచి బాకరాపేట పోయే రోడ్లు రంగంపేట దగ్గర మెయిన్ రోడ్లో చాలా పెద్ద ఎస్టేట్లో ఉంటుందన్నమాట. సో రియల్ ఎస్టేట్లు కూడా విపరీతంగా పెరిగాయి. సో వీటన్నిటి రీత్యా ఏమవుతుందంటే తన ఆస్తుల్ని ఆయన ఇతనికి ఇవ్వలేదు మంచు మనోజ్కి అనేది మనోజ్కి కోపం ఉంది. ఎందుకంటే మనోజ్ పెళ్ళయింది, పాప కూడా పుట్టింది, ఆల్రెడీ ముందు భర్తతో అమ్మాయికి భైరవ్ రెడ్డి అని ఒక బాబు కూడా ఉన్నాడు టెన్ ఇయర్స్. సో తనకి ఇప్పుడు ఆస్తులు కావాలి, ఎందుకంటే తన కెరీర్ బాగాలేదు, తను సినిమాలు ఆరేళ్ళు అయింది స్క్రీన్ మీద కనబడి. సో అందువల్ల తనకి ఇప్పుడు డబ్బులు అవసరం. అక్కడ వాళ్ళ భార్య పరిస్థితి ఏంటి, భూమా మౌనికారెడ్డి వాళ్ళ అక్కడ కూడా వాళ్ళ పిల్లలు పంచుకోలేదు ఆస్తులు. సో ఈమెకి అక్కడ కూడా ఇప్పుడు ఆస్తులు ఇమీడియట్గా చేతికి వచ్చే పరిస్థితి లేదు. సో అక్కడ వాళ్ళ ఇంట్లో కూడా గొడవలు ఉన్నాయి, సిబ్లింగ్స్ రైవలరీస్ అంటారు, అవి ఉన్నాయన్నమాట. సో ఈ కాంటెక్స్లో ఏమంటే ఇరువైపులా ఆస్తులు లేకుండా వీళ్ళకి ఒక ఫ్రస్ట్రేషన్ అనేది వీళ్ళకి పెరుగుతుంది. సో దీనికి మంచు మనోజ్ ఆలోచిస్తుండేది ఏంటంటే విష్ణునే అడ్డుకుంటున్నాడు, విష్ణు లేకపోతే నాన్నని నేను మేనేజ్ చేసుకోగలను, నాన్న కొంత ఓల్డ్ ఇది గై కాబట్టి ఆయన కొంత కన్సర్న్ ఉంటుంది పిల్లల పట్ల. రెండోది ముందు నుంచి కూడా చిన్న కొడుకు మనోజ్ అంటేనే ఆయనకి చాలా ముద్దు ముద్దు ఎక్కువ, ఇష్టం ఎక్కువ, ఎందుకంటే మనోజ్ చాలా క్లోజ్గా ఉంటాడు ఆయనతో. సో అలాంటిది కొంత ఇతను వెళ్ళి అతను ఏడవడము ఇంకోటో చేసి వాళ్ళ నాన్నతో కొంత మ్యానిపులేట్ చేసి వాళ్ళ అమ్మని కొంత పెట్టుకొని చేసుకోవచ్చు, విష్ణు అనే అడ్డుపడుతున్నాడు అనేది మనోజ్కున్న కోపం. అందుకనే విష్ణు మీదనే మనోజ్ టార్గెట్ చేస్తున్నాడు. విష్ణుకి ఏంటంటే ఇతను ఒక స్పాయిల్డ్ కిడ్ లాగా ఉండిపోయాడు చిన్నప్పటి నుంచి, బిజినెస్లో కానీ ఏమీ లేదు. తర్వాత ఫ్యామిలీకి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారు, ఎందుకంటే ఆ అమ్మాయికి ఆల్రెడీ డైవర్సీ, ఆమె ప్లస్ ఒక బిడ్డ బాబున్నాడు, ఈ అబ్బాయి కూడా డైవర్సీ. నిజానికి ఇలాంటి మ్యారేజ్లు ఇవాళ కామన్ వీళ్ళు, కాకపోతే అది వీళ్ళకి ఇబ్బందిగా ఉండొచ్చు మోహన్ బాబుకి. సో దానివల్ల మోహన్ బాబుకి నచ్చని పనులు అనేకం చేస్తున్నాడు, నచ్చే పని ఒకటి కూడా చేయట్లేదు. ఒక బుద్ధిగా ఉంటూ తన వ్యాపారాలు చూసుకొని తన కుటుంబాన్ని చూసుకొని ఇలా ఒక ఆర్గనైజర్గా ఇతను లేడు. ఇతనికి రేపు ఆస్తి ఇచ్చినా అది నాలుగు రోజులు వీళ్ళు ఖర్చు పెట్టేస్తారు అన్న ఇది మోహన్ బాబుకి ఉంది. మోహన్ బాబు పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసినప్పుడు అతనిది కరెక్టే కావచ్చు, కానీ మనోజ్ చూసినప్పుడు నా ఆస్తి నేనేమన్నా చేసుకుంటాను, నా వాట నాకు ఇస్తే నేనేమన్నా చేసుకుంటాను, ఇవ్వకుండా అడ్డుకోవడానికి మీరెవరు అన్న ఇది ఇతనికి ఉంటుంది. సో ఈ నేపథ్యంలో మోహన్ బాబు ఎటు తేల్చుకోలేని పరిస్థితి. దానివల్ల ఈ ఫైనల్గా ఈ ఇష్యూలో ఎక్కువ సఫర్ అవుతుండేది మోహన్ బాబే. నిజానికి ఆయనకి డెబ్బై ఎనిమిదేళ్ళు, ప్రశాంతంగా మనవాళ్ళు మనవరాలతో ఆడుకుంటూ హ్యాపీగా గడపాలన్న వయసు అది. సో ఈ వయసులో ఆయన్ని టార్చర్ పెడుతున్నాడు, ఎందుకంటే ఆయన ఎంతో కష్టపడి కానీ పైకి రాలేదు. ఆయన చాలామంది అనుకున్నట్టు ఆయన ఏమి ఈజీ మనీ వచ్చేయలేదు ఆయనకి. గ్రాడ్యువల్గా కష్టాలు పడి ఆయన అనేక అవమానాలు ఎదుర్కొన్నారు. నేను ఎందుకంటే నేను ఆయన బయోగ్రఫీ మీద కొంత వర్క్ చేశాను, అప్పుడు నేను ఆయన చెప్పిన స్టోరీ అవంతా విన్నాను, ఆడియో చాలా ఫుటేజ్ ఉందన్నమాట ఆయనది. సో అలాగా ఆయన చాలా రకాల భయంకరమైన అవమానాలు ఎదుర్కొని అనేక కష్టాలు పడి ఎదుగొచ్చిన వ్యక్తి. ఆయనకి సామాజికంగా కమ్మ బ్యాక్గ్రౌండ్ ఉండొచ్చు, అది సోషల్ క్యాపిటల్గా హెల్ప్ అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు మరీ అంత రిచ్ ఫ్యామిలీ ఏం కాదు, very rural middle class family. వాళ్ళ నాన్న టీచరు, మోదుగులపాలెం అని నేను కూడా ఆ ఊరు వెళ్ళాను, వెరీ బ్యాక్వర్డ్ విలేజ్ అది. సో దాంట్లో ఒకవేళ వీళ్ళకి పొలం ఉన్నా కూడా అప్పట్లో పెద్ద వాల్యూ చేసే పొలం కాదు, వాళ్ళ నాన్న నుంచి వచ్చే డబ్బులే ఇది. తర్వాత డ్రిల్ మాస్టర్గా పనిచేశాడు. అందువల్ల ఆ తర్వాత అతను అసిస్టెంట్ డైరెక్టర్గా చేయడం, ఆ క్రమంలో అతను ఫుడ్కి కూడా లేకుండా రెంట్ కట్టలేని పరిస్థితిలో దారుణంగా ఓనర్స్ అవమానించి ఇవన్నీ చేసి ఆయన మెల్లమెల్లగా వచ్చి హీరోగా విలన్గా వచ్చి మళ్ళీ హీరోగా వచ్చి ఇలాగ నానా ఇది చేసి ఆయన సెల్ఫ్ మేడ్ మ్యాన్ ఖచ్చితంగా మోహన్ బాబు. ఆయనలో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, అవి మనకు నచ్చకపోవచ్చు, అది వేరే విషయం. కానీ ఒక వ్యక్తిగా తీసుకున్నప్పుడు, ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ యాంగిల్లో చూసుకున్నప్పుడు ఆయన చాలామంది